ఏపీలో chandrababu ప్రభుత్వానికి బడ్జెట్ ప్రవేశపెట్టడమే పెద్ద సవాలుగా మారిందంటున్నారు. ఆస్తి మూరెడు హామీలు బారెడు చందంగా ఉంది ఏపీ సర్కారు పరిస్థితి. ఈ కారణంగానే బడ్జెట్ లెక్కలు రెడీ చేయడం అంటే ఆయుధం లేకుండా యుద్ధం చేయడంలా మారింది. నిధుల లభ్యత పరిమితంగా ఉండటంతో ఖర్చులకు కోత పెట్టేలా నిర్ణయాలు ఉంటాయని ప్రచారం సాగుతోంది. ప్రస్తుతం వార్షిక బడ్జెట్ తయారీపై ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ కసరత్తు చేస్తున్నారు. శాఖల వారీగా నివేదికలు తెప్పించుకుంటున్నారు. వచ్చే ఆర్థిక సంవత్సరంలో ఆయా శాఖలు ఏ పథకాలు అమలు చేయాలి, ఎంత మేర నిధులు అవసరమవుతాయో అనే విషయంపై సమాచారం తెప్పించుకుంటున్నారు. అయితే ప్రభుత్వం నుంచి భారీగా సాయం ఆశిస్తున్న మంత్రులు ఆర్థిక మంత్రి అంచనాకు మించి నిధులు అడుగుతున్నారట. ఏపీలో ఈ నెల 28న బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు సరిగ్గా లేకపోవడంతో నిధుల సేకరణే కత్తి మీద సాములా మారింది. ఖర్చులు పెరిగిపోవడం, ఆ మేరకు ప్రభుత్వం నిధులు కేటాయించకపోవడంతో చాలా మంత్రిత్వ శాఖల్లో దైనందిన కార్యకలాపాలకు కూడా మేనమేషాలు లెక్కించాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఈ ఏడాది ఏమైనా ఉపశమనం కల్పిస్తారా లేదా అన్న ఆసక్తి అంతటా కనిపిస్తోంది. ప్రభుత్వం ఏర్పడి 9 నెలలు కావస్తోంది. సూపర్ 6 హామీలతో అధికారంలోకి వచ్చిన chandrababu ప్రభుత్వం తొలి 6 నెలలు వ్యవస్థలను బాగు చేస్తున్నామని చెప్పుకొచ్చింది. దీంతో ప్రజలు, ప్రతిపక్షాలు మొదటి 6 నెలలు ప్రభుత్వానికి సమయం ఇవ్వాలనే కోణంలో పెద్దగా ఒత్తిడి చేయలేదు. ఇక 6 నెలల తరువాత కూడా ప్రభుత్వం సంక్షేమ పథకాలు, ఎన్నికల హామీల జోలికి వెళ్లడం లేదు. దీనికి ప్రధాన కారణం గతంలో తెచ్చిన అప్పులు, ఆదాయం లేకపోవడమేనని ప్రభుత్వం చెబుతోంది. ప్రభుత్వం వద్ద డబ్బు లేనందున సంక్షేమ పథకాలకు మరికొన్ని రోజులు వేచి చూడాలని వాయిదా వేస్తోంది. ఎన్నికల్లో గెలిచేందుకు chandrababu ఎన్నో హామీలు ఇచ్చినా ప్రజలు మాత్రం ప్రధానంగా 4-5 హామీలు పక్కాగా అమలు చేస్తారని ఎదురు చూస్తున్నారు. తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, మహిళలకు నెలకు 1500 ఆర్థిక సాయం వంటివి ఇందులో ఉన్నాయి. అయితే సంక్షేమంతో పాటు అభివృద్ధి ప్రధానమంటున్న సీఎం ప్రస్తుతం అభివృద్ధిపైనే ఎక్కువగా ఫోకస్ పెట్టారు. రాజధాని అమరావతితో పాటు పోలవరం నిర్మాణానికి వేల కోట్ల రూపాయలు అప్పు తెస్తున్నారు. కానీ సంక్షేమ పథకాలకు మాత్రం సమయం కావాలని అంటున్నారు. కానీ ప్రజల నుంచి అసంతృప్తి వ్యక్తమవుతోందని తెలుసుకుని వచ్చే మే నెలలో అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం అమలు చేస్తామని ఇటీవల మంత్రివర్గం సమావేశంలో వెల్లడించారు. సూపర్ 6 హామీల్లో రెండింటిని బలవంతంగా అయినా అమలు చేయాల్సిన పరిస్థితి ఉన్నట్లు ప్రభుత్వం గుర్తించిందంటున్నారు. ఇప్పటి వరకు ప్రభుత్వ ఆదాయం పెరగకపోవడం, కొత్తగా చేస్తున్న అప్పుల్లో అభివృద్ధికి కూడా సింహభాగం ఖర్చు చేయాల్సి ఉండటంతో సంక్షేమానికి నిధులు ఎలా సర్దుబాటు చేస్తారనేది ఆసక్తి రేపుతోంది. కేంద్రంపై ఒత్తిడి తెచ్చి మరిన్ని అప్పులు చేస్తారా లేక గత ప్రభుత్వం అనుసరించిన తనఖా విధానాన్ని ఫాలో అవుతారా అనేది ఆసక్తి రేపుతోంది.